Guntur నల్లపాడు రోడ్లో అఖిల భారత డ్వాక్రా బజార్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా స్టాల్స్ ని సందర్శించి మాడుగుల హల్వా రుచి చూసి వ్యాపారుల ఆదాయ వ్యయాలు, ఉత్పత్తులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో స్వయం సహాయక సంఘాల మహిళలకు చెక్కులు అందజేసిన అనంతరం చంద్రబాబు మాట్లాడారు. Guntur నగరాన్ని చూస్తుంటే ప్రస్తుతం మినీ ఇండియాని తలపిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. పది రోజుల పాటు జరగనున్న ప్రదర్శనను ప్రజలు జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస్, కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అమ్మా. ఉత్తరప్రదేశ్ టీకా అమ్మా.
గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా మా రై మా ఏరియాలో మేము కోకో రైతులను కూడా పెట్టుకుని.
వెంకటగిరి. ఇది నూట ఇరవై నెంబర్ మీద కాటన్ సార్.
Thank you తల్లి. ఎన్ని ప్రోడక్ట్స్ ఈ వుడ్ ఈ వేర్లు కూడా
మేమే తయారు చేసి
అవును సార్.
అమ్మ, దీన్ని ఏం చేస్తారు వాళ్ళు దీన్ని తీసుకొని?
దీంట్లో సార్ మేము కొన్ని రాష్ట్రాల నుంచి ఈ మూలికలు తెచ్చి దీంట్లో స్టే చేస్తాం సార్.
బాగా. ఎన్నో సంస్థలు ఏర్పాటు చేస్తున్నాం, కానీ నా జీవితంలో శాశ్వతంగా గుర్తుపెట్టుకునే సంఘం మెప్మా డ్వాక్రా సంఘాలని చెప్పి మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీని ఒక్కసారి మీరందరూ ఆలోచిస్తే ఆడబిడ్డలతో అనుబంధం ఈరోజు కాదు. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ పుట్టినిల్లు. ఎన్టీ రామారావు గారితో ప్రారంభమైంది. ఆస్తిలో ఆడబిడ్డలకు సమాన హక్కు ఇవ్వాలని ఆలోచించిన వ్యక్తి, ఇచ్చిన వ్యక్తి, చట్టాన్ని తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అక్కడి నుంచి మిమ్మల్ని అందరినీ చదివించాలని ఆలోచించి ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు తీసుకుపోవాలని పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను తొంభై ఐదులో సీఎం అయితే మీ స్థితిగతుల్లో మార్పు రాకపోతే ఆ రోజు నేను ఆలోచించి డ్వాక్రా సంఘాలు పెట్టడమే కాకుండా మీ అందరిలో చైతన్యం తీసుకొచ్చాను. నాకు ఇప్పుడు కూడా బాగా జ్ఞాపకం ఉంటుంది. ఆ రోజు మీటింగులు పెడితే వేల మందితో మీటింగులు పెట్టేవాళ్ళం. మీ అందరితో నేను మాట్లాడేవాడిని, ధైర్యం చెప్పేవాడిని, స్ఫూర్తినిచ్చేవాడిని. మీరు రూపాయి పొదుపు చేస్తే నేను రూపాయి మీకు ఒక అన్న అన్నగా కట్నం ఇచ్చిన సందర్భం నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రూపాయి రూపాయి పొదుపు చేశారు.
అదే సమయంలో నేను ఒక మాట చెప్తే, మీరు ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేశారు, మీరు చదువుకున్నారు, మీ భర్తలని చదివించారు, ఇంకో పక్క పిల్లల్ని బ్రహ్మాండంగా మీరు సంపాదించి పిల్లల్ని పైకి తెచ్చిన సంఘటనలు చూస్తే నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేనని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు మీరు రోడ్డు మీదకి వస్తే మగవాళ్ళు ఎగతాళి చేశారు మిమ్మల్ని. ఆ విషయం కూడా నాకు జ్ఞాపకం ఉంది. మీ ఇంట్లో కూడా మీకు సహకారం రాకపోతే ధైర్యంగా ఉండండి, రాబోయే రోజుల్లో మీ మాట మీ ఇంట్లో వాళ్ళు వినే పరిస్థితి వస్తుందని చెప్పి చూపించింది నేనేనని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. ఆ రోజు సమైక్య AndhraPradesh లో చేశాం. ఈరోజు మీరు చూస్తే ఒకప్పుడు మన పిల్ల మన ఆడబిడ్డలు చదువుకోకపోయినా దేశం అంతా వెళ్ళి అక్కడ కూడా డ్వాక్రా సంఘాలు ఏ విధంగా ఉండాలనో ఒక ఆర్గనైజేషన్ నేర్పించింది AndhraPradesh లో ఉండే మహిళలు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు ఇక్కడంతా కూడా నేను మంత్రి గారిని, చంద్రశేఖర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఢిల్లీలో జరిగే ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని Guntur కు తీసుకొచ్చి Guntur లో కూడా ఇక్కడ AndhraPradesh రాష్ట్రంలో మీలో ఒక చైతన్యం ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. సరస్సును మనం చూస్తే ఇది sale of articles of rural artisan society. ఇక్కడ పెట్టినప్పుడు నేను చూశాను, మినీ ఇండియా జ్ఞాపకం వస్తూ ఉంది. మీ చేతి వృత్తులు చూశాను, మీ కళలు చూశాను. ఇవన్నీ చూస్తే రాబోయే రోజుల్లో నాకు ఏమాత్రం అనుమానం లేదు, భవిష్యత్ అంతా మా మహిళదే, దాంట్లో అనుమానమే లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా.